Half an hour. And అన్ని దీనిలో అయితే క్వాలిటీ తగ్గడానికి అవకాశం లేదు, ఎందుకంటే they are doing it in centralize.
అవును సార్, నేను కూడా రెండు విజిట్ చేశాను.
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ సింగిల్ కిచెనా మొత్తం ఇది?
ఒకటేమో మొత్తం.
ఇక్కడ maths teacher.
Maths sir, maths
అంటే పాతవి మరి పని చేయట్లేదా? హ్యాండ్ వాషింగ్ అటువైపు లేదా అసలు?
లేదు సార్.
Newly constructed.
అంటే పనులు ఇంకా కంప్లీట్ కాలేదనా?
అవును sir, still going on sir. అంటే due to lack of funds అవి అడిషనల్ అయిపోయినాయి sir. Up to roof level లాగా వచ్చినవి కూడా చాలా ఉన్నాయి. అంటే రూఫ్ లెవెల్ నుంచి సార్, అది ఏపీడబ్ల్యూఐడిసి వాళ్ళకి సార్. అది అక్కడి నుంచి వాళ్ళు
శనివారం గుడ్డు పెడతారు కదా, పెట్టట్లేదా? ఎందుకు?
6 days
okay, పాలు పాలు ఇక్కడ పిల్లలకి లేదు, అంటే ఓన్లీ
లేదు, వాళ్ళు రాగి జావ.
రాగి జావా. రాగి జావా పెడతారు కదా, ఎన్ని రోజులు పెడతారు? 5 రోజులు, 3 రోజులు. ఏ రోజు?
alternative days sir. ఒక రోజు ఎగ్ ఇస్తే ఒక రోజు రాగి జావ సార్.
ఆల్టర్నేట్ రోజులు తీసుకుంటారు.
ఒక రోజు ఎగ్ ఇస్తే ఒక రోజు చిక్కీ ఇస్తారు సార్. రాగి జావ 6 డేస్ ఇస్తారు.
లేదు, 3 days.
Alternative days sir. Chikki alternative, chikki
అయితే 5 రోజుల్లో సాటర్డే ఇవ్వరు.
chikki లేని రోజు రాగి జావా,
అది ఆల్టర్నేటివ్ చిక్కీ రాగి జావ alternative.
Egg మాత్రం 5 days in week,
Egg weekly except Saturday.
5 days.
Class లాగా హాట్ ప్యాక్ వచ్చేసి పిల్లలు చేతులు
పిల్లలు కూడా ఇచ్చి ఆల్రెడీ ఇప్పుడు వేసిన డ్రెస్సులు చూపిస్తావా? కొత్తగా ఇచ్చినారు.
కొత్త బుక్స్ చూపించాను.
ఇప్పుడు నాటినది దృష్టిలో ఉంది కదా, ఇప్పుడు 2022, 23లో ఎంత ఉంది ఎన్రోల్మెంట్? టోటల్ ఎన్రోల్మెంట్ 22 ఇది 24, 25.
ఇంగ్లీష్ మాత్రం other languages.
లాంగ్వేజెస్ అంటే Telugu mother Telugu, Hindi Hindi, English English, other language bilingual.
How do you eating whether meat Wheat, butter, salt, space, minerals water and juice that treat 5 megahertz for
ఏం అర్థం ఉంది? ఏంటిది?
Salt.
చదవవు, బాగానే ఉంది. చదువుతావా తల్లి? చదవగలుగుతావా?
It's not a language book. How to judge whether we butter, salt, spices, mineral water and juice that we find to plant
అంటే
Spices, salt, mineral.
Not
sir,
అంటే మీరు ఇదైతే ప్రైవేట్గా తీసుకున్నారు.
స్కోప్ ద్వారా 25,000 మంది చూపించాం సార్ ప్రోగ్రామ్ బస్ ద్వారా. ప్రతిదీ కూడా మనం యాక్టివిటీస్ NCF 2023ని బట్టే బేస్ అయింది sir. What are the source of evidence, what are the methods of district.
2 rooms, 4 rooms, 4.
Weight loss sir, mix ఉంటుంది సార్.
They have gone to Boston
4 rooms. అవును సార్, మనం స్పెషల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తేనే దాన్ని బడ్డింగ్ సైంటిస్ట్ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాం.
అన్ని రూమ్స్లో ఎగ్జిస్టింగ్ మోడల్స్ ఉన్నాయా?
అట్లాగే ఉన్నాయి సార్, అట్లాగే.
అదేమి కొత్తగా చేయాల్సిన అవసరం లేదు.
లేదు,
ఇవన్నీ చూసి ఏమి అప్డేట్ చేయాల్సి ఉన్నాయి.
ఐటమ్స్ ఏమేమి ఉంటాయి మేజర్గా?
దీన్ని మనం పెట్టాలి సార్. అంటే దీని మోడల్స్ అడ్జస్ట్ అవుతాయి.
అది వర్కౌట్ చేయడం 12 lakhs మీరు క్యాలిక్యులేట్ చేయండి.
Nectar host plant alkaloid plant sir. This ఇది డ్రై అయినా కూడా దీని మీద బటర్ఫ్లైస్ వాలి. ఈ ఫెర్టిలైజేషన్ ఆల్కలాయిడ్ మొక్క అరేంజ్ అయింది అనుకోండి, ఈ బటర్ఫ్లైస్ లాస్ అవుతాయి సార్. సో ఇది ఎక్కడ వేసిన ప్లాంట్ ఈ సరౌండింగ్స్ బటర్ఫ్లైస్ అన్ని ఇక్కడికి వస్తాయి బట్ మనం ఒక బటర్ఫ్లై గార్డెన్ సూపర్గా చేసి, ఎందుకంటే పిల్లలకి బాగా ఎంతూసియాజం ఉంటుంది దీనికి సంబంధించిన
అన్నీ ఇక్కడికి వస్తాయి. చేస్తాం. పేరు.
ఈ రెండింటికి ఆయన సిఎస్ఆర్.